విహారీ, భక్తవత్సలం, పద్మాక్షి వీళ్ళందరూ కూడా సూట్ కేసులు తీసుకొని ఊరు వదిలి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక దాంతో వీర్రాజు ఎంతగానో సంబరపడిపోతూ, ఏంటి పెద్దనాన్న అందరూ ఊరు వదిలి వెళ్ళిపోతున్నారా? అవునులే, ఎంతైనా ఎప్పటికైనా వెళ్ళిపోవాల్సిన వాళ్ళే కదా అని చెప్పి అంటూ ఉంటే విహారీ, భక్తవత్సలం వాళ్ళంతా కూడా వీర్రాజు వైపు సీరియస్గా చూస్తూ ఉంటారు. నేను అన్నది కరెక్టే కదా పెద్దనాన్న, కొన్నేళ్ల క్రితమే ఈ ఊరు వద్దనుకొని వదిలేసి వెళ్ళిపోయిన వారు ఏదో చుట్టపు చూపుగా అమ్మవారికి సారి సమర్పిద్దామని వచ్చిన వారు ఎన్ని రోజులని ఉంటారులేండి, వెళ్ళిపోవాల్సిందే కదా అని చెప్పి వీర్రాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో విహారీ, చూడు వీర్రాజు, మేమేమి శాశ్వతంగా ఈ ఊరితో ఉన్న బంధాన్ని తెంచేసుకొని వెళ్ళడం లేదు. మాకు ఈ ఊరికి ఉన్న అనుబంధం ఎప్పటికీ అలాగే ఉంటుంది. రైతులకు మేము మాటిచ్చినట్టుగా వి ఆర్గానిక్ కంపెనీ ద్వారా వాళ్ళకు కావాల్సిన సాయం చేస్తూనే ఉంటాము అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత విహారీ, భక్తవత్సలం వీళ్ళందరూ కూడా కారెక్కుతూ ఉంటే ఊరి ప్రజల్లో కొంతమంది, అయ్యా అయ్యా ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారా అయ్యా, మీరు సేంద్రియ వ్యవసాయం చేయమని మాతో చెప్పారు, కానీ అది ఎలా చేయాలో ఏంటో మాకు కనీసం చెప్పను కూడా లేదు. కొద్ది రోజులు సేంద్రియ వ్యవసాయం ఎలా చేయాలో మాకు నేర్పిన తర్వాత అప్పుడు మీరు ఊరు వెళ్ళొచ్చు కదా బాబు. మొదట్లోనే మీరు మా వెనుక లేకపోతే మేమంతా కూడా డీలా పడిపోతాము. మీరే కదా మా బలం. అటువంటిది మమ్మల్ని మధ్యలో వదిలేసి వెళ్ళిపోతే ఎలా బాబు అని చెప్పి అక్కడున్న రైతులు విహారీతో అంటూ ఉంటారు. సాయం చేస్తానని చెప్పిందే కాకుండా వ్యవసాయం ఎలా చేయాలో కూడా మీకు విహారీ నేర్పించడం ఏంటి, మీరు చేసేది వ్యవసాయమే కదా అని పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక దాంతో అక్కడున్న రైతులు, ఇప్పటి వరకు మందులు వాడి వ్యవసాయం ఎలా చేయాలో మాత్రమే మాకు తెలుసమ్మా, అంతేకాని సేంద్రియ వ్యవసాయం ఎలా చేయాలో మాకు సరైన అవగాహన లేదు. విహారీ బాబు చదువుకున్నవాడు కాబట్టి ఆ బాబు చెప్తే నేర్చుకుందామని మేమంతా కూడా అనుకుంటున్నాము అని చెప్పి పద్మాక్షితో అక్కడున్న రైతులు అంటూ ఉంటారు. ఇక దాంతో భక్తవత్సలం, ఒరే విహారీ, నేను మీ నానమ్మ ఇద్దరం కూడా హైదరాబాద్కి వెళ్తాము, మీరంతా కూడా కొద్ది రోజులు ఇక్కడే ఉండి రండిరా. నువ్వు లేకపోతే వాళ్ళు ఇబ్బందులకు గురవుతారేమో, వాళ్ళంతలా అడిగిన తర్వాత కూడా ఉండకపోతే బాగుండదు అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటే అలాగే తాతయ్య అని చెప్పి విహారీ ఇంకొక 10 రోజులు ఇక్కడే ఉండి మీకు అన్ని ఏర్పాట్లు చేసిన తర్వాతే మేము హైదరాబాద్కి వెళ్ళిపోతాము అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఆ తర్వాత కాదంబరి, భక్తవత్సలం వీళ్ళిద్దరూ కూడా హైదరాబాద్కి బయలుదేరి వెళ్ళిపోతారు. పద్మాక్షి విహారీ గురించి ఆలోచిస్తూ, ఇక్కడుంటే రైతులంటూ పొలం పనులంటూ నా కూతుర్ని కొంచెం కూడా విహారీ ప్రేమగా చూసుకోవడం లేదు. ఏదో ఒక విధంగా హైదరాబాద్కి తీసుకువెళ్ళి వాళ్ళిద్దరినీ దగ్గర చేద్దాం అనుకుంటే ఈ రైతులు వచ్చి అంతా కూడా చెడగొట్టారు. ఇప్పుడు 10 రోజుల వరకు నేను వెయిట్ చేయాలి. ఆ 10 రోజుల తర్వాత ఎలాగైనా సరే విహారిని సహస్రను హైదరాబాద్ తీసుకెళ్ళిన తర్వాత విహారిని సహస్రకు దగ్గర చేయాలి. సహస్ర మీద విహారికి ప్రేమ పుట్టేలాగా చేయాలి. అలా విహారికి సహస్ర మీద ప్రేమ పుట్టినప్పుడే వాళ్ళ బంధం బలపడుతుంది. మెల్లిగా సహస్ర విషయం గురించి తెలిసినా కూడా విహారీ దాన్ని జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటాడు. అలాగే విహారీ జీవితంలో నుండి ఆ లక్ష్మిని శాశ్వతంగా పంపించేయాలి అని చెప్పి పద్మాక్షి అనుకుంటుంది. మరోవైపు అంబికకు పార్థసారథి ఫోన్ చేస్తాడు. విహారీ కంపెనీని అది చేస్తాను ఇది చేస్తానని అన్నారు కదా మేడం, మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఏం ప్లాన్ చేస్తున్నారని చెప్పి పార్థసారథి అంటూ ఉంటాడు. ఇక దాంతో అంబిక, నేను అదే ప్లాన్లో ఉన్నాను పార్థసారథి గారు, ఎట్టి పరిస్థితులను మీకు ఇచ్చిన మాటను తప్పను. నా నెక్స్ట్ ప్లాన్ ఏంటంటే ఇప్పుడు రైతులు వ్యవసాయాన్ని మొదలు పెట్టేశారు కదా, వాళ్ళు సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి ఎటువంటి క్రిమి సంహార మందులను వాడకుండా సహజ పద్ధతిలో ధాన్యాన్ని, కూరగాయలను పండించాలని అనుకుంటున్నారు. ఆ పంటలన్నిటికీ పురుగు పట్టే విధంగా మనం ప్లాన్ చేసినట్లయితే అప్పుడు రైతులందరూ కూడా తమ పంట చేతికి రాలేదని పురుగు పడి నష్టపోయామని చెప్పి బాధలో ఉంటారు. విహారికి కూడా ఆ రైతుల నుండి ఎటువంటి సహకారం లేకపోతే అప్పుడు ఆ కంపెనీ పెట్టడం వేస్ట్ అనుకొని వ్యవసాయాన్ని మానుకొని రైతులు కంపెనీ క్లోజ్ చేసుకొని విహారీ వీళ్ళిద్దరూ కూడా ఎవరి దారి వాళ్ళు చూసుకుంటారు. అందుకే ముందు మనం వ్యవసాయం మీద దెబ్బ కొట్టాలని చెప్పి అంబిక తన ప్లాన్ మొత్తాన్ని కూడా పార్థసారథికి చెప్తూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా చాటుగా ఉండి లక్ష్మి వింటూ ఉంటుంది. అంటే అంబిక అమ్మగారు రైతులకు నష్టం కలిగేలాగా ఇంత పెద్ద కుట్ర చేస్తున్నారన్నమాట. ఎలాగైనా సరే కుట్ర జరగకుండా ఆపాలి, రైతులను కాపాడుకోవాలి అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటే అంబిక వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ లక్ష్మి ఉంటుంది. ఏంటి లక్ష్మి, మొత్తం వినేశావా?
రైతులకు నేను నష్టం కలిగించాలనుకున్న విషయం నీకు తెలిసిపోయిందా అని చెప్పి అంబిక అంటూ ఉంటే, అమ్మ మీరు ఇలా చేయడం కరెక్ట్ కాదమ్మా, రైతులందరూ కూడా విహారీ గారి మీదే నమ్మకం పెట్టుకున్నారు. పంటలు బాగా పండుతాయని, తమకు లాభాలు బాగా వస్తాయని, విహారీ గారి వల్ల తాము లాభపడతామని రైతులందరూ ఆశతో ఎదురు చూస్తున్నారు. అటువంటిది మీరు ఈ పరిస్థితుల్లో ఇటువంటి పని చేయడం చాలా తప్పమ్మా. దయచేసి మీ కోపం రైతుల మీద చూపించకండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటే నాకు నీతులు చెప్తున్నావు? నీ వల్లే కదా ఆఫీస్లో ఒక మంచి పొజిషన్లో ఉండే నేను నా పొజిషన్ని కోల్పోయాను. చివరకు నా స్థాయి కూడా నీ వల్లే పడిపోయింది. నువ్వేమో ఎండి పొజిషన్కి ఎదిగావు, నేనేమో సాధారణ ఎంప్లాయ్ స్థాయికి పడిపోయాను. మా నాన్న కూడా ఇంటి వాళ్ళకు ఎటువంటి విలువ ఇవ్వకుండా బయట దానివైనా నిన్ను నెత్తిన పెట్టుకొని చూసుకుంటున్నాడు. అసలు నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుండే నాకు విలువ లేకుండా పోయింది అని చెప్పి అంబిక లక్ష్మి మీద మండిపడుతూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ రైతులకు పంటలు సరిగ్గా పండడానికి వీల్లేదు, అప్పుడే రైతులు పొలం అమ్మడానికి ముందుకు వస్తారు, నాకు కావాల్సింది అదే అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. నేను రైతులకు అన్యాయం చేస్తానంటే చూస్తూ ఊరుకోనమ్మా, ఇప్పుడే వెళ్ళి మీ అన్యాయం గురించి అందరికీ చెప్పేస్తాను, ముఖ్యంగా విహారీ గారికి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో అంబిక లక్ష్మి చెయ్యి పట్టుకొని తన చేతిని వెనక్కి విరుస్తూ, చూడు నువ్వు కనుక ఇప్పుడు ఈ నిజం అందరికీ చెప్పాలనుకుంటే యమున ప్రాణాలు తీస్తాను అని చెప్పి అంబిక లక్ష్మిని బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో అంబిక నిజస్వరూపం తెలుసుకొని లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మొన్న యమున కిడ్నాప్ విషయంలో నా హస్తం కూడా ఉంది, మొన్న ప్రాణాలు తీయకుండా వదిలేశాను. ఈసారి కనుక నువ్వు నా గురించి బయట పెట్టాలని చూస్తే యమున ప్రాణాలు పూర్తిగా తీసేస్తాను అని చెప్పి అంబిక లక్ష్మిని భయపెడుతూ ఉంటుంది. అమ్మ దయచేసి నన్ను వదలండి, యమునమ్మ గారిని ఏమీ చేయకండి, మీ గురించి నేను ఎవరికి నిజం చెప్పను, కానీ ఆ పొలాలు పాడవకుండా చూసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది అని చెప్పి లక్ష్మి పరుగు పరుగున పొలాల దగ్గరకు వెళ్ళి రైతులు మొక్కలకు పెడుతున్న మందుని వాటికి పెట్టకుండా ఆపేస్తుంది. ఒక్క నిమిషం ఉండండి, ఈ మందు కల్తీ అయింది, ఈ మందుని మొక్కలకు కొట్టినట్లయితే బాగా పురుగు పడతాయి, లేకపోతే మొక్కలు చచ్చిపోతాయి. అందుకే ఈ మందుని కాకుండా సహజ పద్ధతిలో ఎటువంటి రసాయనాలు వాడకుండా ఎరువుల్ని మందుల్ని తయారు చేసి మొక్కలకు పెట్టండి అని చెప్పి లక్ష్మి అంబిక కుట్రను మొత్తం కూడా తిప్పి కొడుతుంది. ఇక ప్రతి విషయంలో కూడా లక్ష్మి తనకి అడ్డుపడుతూ ఉండడంతో లక్ష్మిని కిడ్నాప్ చేయాలని చెప్పి అంబిక ప్లాన్ చేస్తూ ఉంటుంది. వెంటనే వీర్రాజుతో, అన్నయ్య, ఆ లక్ష్మి అడుగడుగునా నాకు ప్రతి విషయంలో కూడా అడ్డొస్తూనే ఉంది. ఆ లక్ష్మి ఉండగా మనం ఊరి ప్రజల నుండి ఆ పొలాలను పార్థసారథికి అమ్మించలేము, ఏం చేద్దాం ఇప్పుడు అని అంటూ ఉంటే, సరే చెల్లెమ్మ, నువ్వు అన్నట్టుగానే ఆ లక్ష్మిని కిడ్నాప్ చేయిద్దాము. దగ్గరలో అడవి ఉంది, ఆ అడవిలో లక్ష్మిని వదిలేసినట్లయితే క్రూర మృగాలకు ఆ లక్ష్మి ఆహారం అవుతుంది. అప్పుడు మన చేతులకి ఎటువంటి మట్టి అంటుకోకుండా పని పూర్తవుతుంది అని చెప్పి వీర్రాజు సలహా ఇస్తాడు. ఇక దాంతో సూపర్ ప్లాన్ అన్నయ్య, కానీ లక్ష్మిని ఎవరు కిడ్నాప్ చేస్తారు, ఎవరు అడవిలో వదిలేస్తారని అంటూ ఉంటే, నా కొడుకు అమ్మిరాజు ఉన్నాడు కదా, ఆ అమ్మిరాజే లక్ష్మిని కిడ్నాప్ చేస్తాడు అని చెప్పి అంబికకు చెబుతూ ఉంటాడు. ఇక ఆ రోజు రాత్రి అందరూ నిద్రపోయిన తర్వాత లక్ష్మి కూడా కింద పడుకొని ఉండగా అప్పుడు అమ్మిరాజు లక్ష్మికి మత్తు మందిచ్చి కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతాడు. లక్ష్మితో కాసేపు మాట్లాడదామని చెప్పి విహారీ అర్ధరాత్రి పూట లక్ష్మి దగ్గరికి వచ్చేసరికి అక్కడ తను లేకపోవడంతో లక్ష్మి లేదేంటి, ఎక్కడికి వెళ్ళుంటుందా అని చెప్పి ఇల్లంతా కూడా విహారీ వెతుకుతూ ఉంటాడు. ఎక్కడ లక్ష్మి లేకపోవడంతో ఇదేంటి తను ఈ టైంలో ఎక్కడికి వెళ్ళి ఉంటుందా అని చెప్పి విహారీ బయటకు వచ్చేసరికి కొంతమంది రౌడీలు బస్తాలో ఏదో తీసుకువెళ్ళడం విహారీకి కనిపిస్తుంది. ఇక వెంటనే విహారీ రే అంటూ వాళ్ళని పిలుస్తూ ఉంటే అప్పుడు వాళ్ళంతా కూడా అక్కడి నుండి పారిపోతారు. ఇక అలా వాళ్ళు లక్ష్మిని కిడ్నాప్ చేశారన్న విషయం విహారీకి అర్థమయ్యి వాళ్ళ వెంట పడుతూ ఉంటాడు. వాళ్ళు అలా పరిగెత్తి పరిగెత్తి ఒక అడవిలోకి వెళ్తారు. అడవిలో లక్ష్మిని వదిలేస్తూ ఉంటే అప్పుడు విహారీ కూడా అక్కడికి చేరుకోవడంతో రౌడీలందరూ కూడా విహారీ మీద అటాక్ చేస్తూ ఉంటారు. దాంతో విహారీ రౌడీలందరినీ కూడా చితక్కొట్టి లక్ష్మి లక్ష్మి అంటూ తన మొహం మీద నీళ్లు చల్లి లక్ష్మి స్పృహలోకి వచ్చిన తర్వాత ఇద్దరూ కలిసి పారిపోతూ ఉంటే రౌడీలు వాళ్ళు వచ్చిన కార్లో అక్కడి నుండి వెళ్ళిపోతూ, రే ఈరోజు ఈ దట్టమైన అడవిలో క్రూర మృగాలకు మీరు ఆహారంగా మారండి అని చెప్పి అక్కడి నుండి పారిపోతారు. లక్ష్మి విహారీ ఇద్దరు మాత్రమే అడవిలో ఉంటారు. ఇక ఆ రోజు రాత్రంతా కూడా బాగా చీకటి పడడంతో క్రూర మృగాలు సంచరిస్తూ ఉండడంతో లక్ష్మికి చాలా భయంగా అనిపిస్తూ ఉంటుంది. గట్టిగా విహారీని హగ్ చేసుకుంటుంది. ఇక దగ్గరలో ఒక చోట చెట్టు కింద అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఈ అమ్మవారే ఈరోజు మనకి రక్షగా ఉంటారు విహారీ గారు అని చెప్పి లక్ష్మి విహారీతో అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత వాళ్ళిద్దరూ కూడా అక్కడే అడవిలో ఒక చోట కింద కూర్చొని ఉంటారు. లక్ష్మి విహారీ ఇద్దరు కూడా రాత్రంతా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. లక్ష్మి, చీకట్లో దారి తెలియడం లేదు కదా, ఈరోజు రాత్రికి ఇక్కడే ఉండి ఉదయాన్నే వెళ్ళిపోదాము. ఆ క్రూర మృగాల గురించి నువ్వేమీ భయపడకు, నేనున్నాను కదా అని చెప్పి ఆ రౌడీలు నిన్ను కిడ్నాప్ చేసి మంచి పని చేశారు. కనీసం ఇలా అయినా నీతో ఏకాంతంగా గడిపే అవకాశం నాకు లభించింది. ఇంట్లో అయితే వాళ్ళు చూస్తారు వీళ్ళు చూస్తారని భయపడ్డమే సరిపోయిందని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత విహారీ లక్ష్మిని ప్రేమగా దగ్గరికి తీసుకొని ముద్దు పెడుతూ ఉంటే, వద్దు విహారీ గారు, మీ భార్య సహస్ర మాత్రమే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, వద్దు లక్ష్మి, నువ్వు ఇంకేం మాట్లాడకు, నా మనసులో ఉంది నా భార్యవో నువ్వే అని చెప్పి విహారీ ప్రేమగా లక్ష్మిని దగ్గరికి తీసుకుంటూ ఉంటాడు. ఇక అలా ఆ రోజు రాత్రి అడవిలో లక్ష్మి విహారీ ఇద్దరు కూడా ఒకటవుతారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.